నమస్తే అండి, Sri Sai developers and మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఒక ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంటుంది. ఈ యొక్క ల్యాండ్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇలాగే మరిన్ని వీడియోలకి రోజు అలర్ట్ రూపంలో రావడం కొరకు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మేము గ్రూప్ హౌసు, ఇండిపెండెంట్ హౌసు, అపార్ట్మెంట్లు, అలాగే ఓపెన్ ప్లాట్లు, కమర్షియల్ ప్లాట్లు, కమర్షియల్ ల్యాండ్స్ మా ఛానల్ ద్వారా ప్రమోట్ చేస్తూ ఉంటాం. మీరు అమ్మాలన్నా కొనాలన్నా మా ఛానల్ సంప్రదించండి. ఈ యొక్క ప్లాట్ మనకి విజయవాడ సిటీలో దేవీనగర్ దగ్గర ఉన్నటువంటి గద్దెవారి సేల్ అండి. గద్దెవారి సేల్ దగ్గర ఉన్నటువంటి ఈ 250 గజాలు మనకి 44 x 53 కొలతలతో 250 గజాల ప్లాట్ అండి, ఓపెన్ ప్లాటు. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ మనకి ఈస్ట్ ఫేస్ తోటి ఉంది. 250 గజాల 44 53 కొలతలతో ఈస్ట్ ఫేస్ 33 అడుగుల రోడ్డుతో ఉందండి. ఈ 33 అడుగుల రోడ్డు ఈస్ట్ ఫేస్తో ఉన్నటువంటి ఈ సైటు మనకి ఇటు గుణదలకి ఇటు మధురా నగర్కి కూడా దగ్గరగా ఉన్నటువంటి గద్దెవారి సేల్ అండి. దేవీనగర్ దగ్గర గల గద్దెవారి సేలు. ఈ గద్దెవారి సేలులో మనకి ఈ ఓపెన్ ప్లాట్ వచ్చిందండి. ఇది 80 అడుగుల రోడ్డుకి దగ్గరగా మనకు ఓపెన్ సైటు. ఇది మధురా నగర్ దగ్గరలో ఉంటుంది, దేవీనగర్ దగ్గరలో. ఈ సైటు మనకి చుట్టూ ఇల్లుండి మనకి ఇల్లు కట్టుకోవడానికి ఓపెన్గా ఉన్నటువంటి ఈ సైటు 33 అడుగుల రోడ్డుతో ఉందండి. 44 x 53 కొలతలో 250 గజాల సైటు. ఇది మనకి BRTS రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. అలాగే దేవీనగర్ కట్ట రోడ్డు అనేటువంటి కట్ట మనకి గుణదల వెళ్ళడానికి కూడా దగ్గరగా ఉంటుంది. 80 అడుగుల రోడ్డుకి రెండో బిట్ అండి. ఇది తూర్పు ఫేస్ అండి. ఈ సైటు మనకి గజం వచ్చి 36,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఇది మనకి మధురా నగరు గద్దెవారి సేలు దగ్గర ట్రెండ్ సెట్ దగ్గర ఉన్నటువంటి గద్దెవారి సేలు దగ్గర ఉన్నటువంటి ఇళ్ల పక్కనే ఉన్నటువంటి ఈ సైటు ఈస్ట్ బేస్ అండి. 250 గజాలు 36,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. అలాగే ఒకసారి సైట్ విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.